హే, నా birthday వచ్చేసింది. గుడ్ మార్నింగ్ శుబాబా. ఇదిగో ఈరోజు నా birthday, నేను ఏం చెప్తే అది చేయాలి.
చిత్తం యువరాణి గారు.
చిత్తం యువరాణి గారు.
సరే, ఇప్పుడు నేను నలుగు పిండితో స్నానం చేస్తా. చూడండి, తల తల మర్చిపోతున్నాను కదా.
యువరాణి గారు త్వరగా పూజ కానిస్తే మనం బయటికి వెళ్దాం.
వస్తున్నా, పదండి. నేనైతే రెడీ అయిపోయా. ఎక్కడికి వెళ్తున్నాం?
చెప్పేస్తే థ్రిల్లేముంది చిట్టి చెల్లి, పద నువ్వే చూద్దు గాని.
హే, బయటకు వెళ్తున్నాం. లా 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 లా. వావ్, నాకు మ్యాచింగ్ ఫ్లవర్స్.
గోదావరి గట్టు మీద రామసల్కావే.
వావ్, ఇప్పుడు మనం బోట్ ఎక్కుతున్నామా?
అవునే చెల్లి, మనం రాజమండ్రి గోదావరి ఐలాండ్ లో షిప్ రెస్టారెంట్ లో లంచ్ చేయబోతున్నాం.
అర్రే, నాకు నిజంగానే సర్ప్రైజ్.
ఇంకెందుకు లేటు, పద పద, it's enjoying time.
కొంప తీసి ఇప్పుడు అమ్మ ట్రై చేస్తుందా?
భయపడకు, అది స్టిల్ మాత్రమే.
ఏ గోదావరి నీళ్ళ మీద బోర్డు షికారే.
మన షిప్ రెస్టారెంట్ అయితే వచ్చేసింది.
అక్క, మనం తిన్నప్పుడు షిప్పు మునిగిపోతే మన పరిస్థితి ఏంటంటో.
ఛీ, అపశకున పక్షి.
ఇంకో బోర్డు నన్ను తిడుతున్నావు.
సారీ బుల్లి యువరాణి గారు.
ఆహా, గోదావరి మధ్యలో రెస్టారెంట్ ఎంత బాగుందో.
అంతేనా, ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది చూడు.
వావ్, నాకు ఇష్టమైన బార్బీ కేక్. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా కేక్ ఇస్తాం రాక. అబ్బాయి ఎంత మంచి వాళ్ళు, చాక్లెట్స్ ఇచ్చారు.
తొందరగా తినేస్తే బ్యాక్ సైడ్ ఐలాండ్ ఉంది, వెళ్ళి ఆడుకుందాం. త్వరగా తినండి.
అవునా, నిజమా?
అబ్బబ్బా, కరెక్ట్ టైంకి ట్రైన్ కూడా వెళ్తుంది.
ఓకే కేక్ నేను సార్లు కట్ చేపిస్తారా బాబు. హే, మా ఓడి స్వామి గిఫ్ట్ ఇచ్చిండు. Wow, thank you so much Swami.
Vedha, నా గిఫ్ట్ ఇంటికి వెళ్ళాక ఇస్తాను.
ఓకే అక్క.
సరే పదండి, ఇంక బోట్ వచ్చేసింది.
వెళ్ళక తప్పదా అక్క?
మళ్ళీ ఇంకెప్పుడైనా వద్దాంలే vedha.
అబ్బా, ఎంత బాగా రాసావో అక్క. మా మమ్మీ డాడీ పట్టీలు అయితే ఇచ్చారు.
వేదాకి పింక్ కలర్ టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం. vedha కళ్ళు క్లోజ్ చేస్తున్నాను. Ready, 1 2 3, surprise.
Hey pink daddy బే, thank you అక్క. నేనంటే నీకెంత ప్రేమ అక్క.
నువ్వు ఎంత తిట్టినా నువ్వు అంటే నాకు ఇష్టమే.
ఓం శాంతిలో కూడా బాబా బ్లెస్సింగ్ తీసుకుని వద్దాం. ఫ్రెండ్ సాన్య కూడా వచ్చింది నా కోసం. బాబా టోలీ కూడా తినేస్తే హాయిగా ఉంటుంది. విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మీ ప్రేమ మాపై ఎప్పుడు ఇలాగే ఉండాలి. శుబాబా కూడా మీ అందరినీ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. నా birthday అయితే ఈసారి ఇలా జరిగింది. చేసేసే చేయండి. Bye friends, thank you.